డబ్బు సంపాదించాలనే కోరిక ఉండని వారు ఎవరు ఉండరు. ప్రస్తుత కాలంలో దాదాపుగా ప్రతిదీ మనీతో ముడిపడి ఉండడంతో అందరూ దాని వెంట పరుగులు తీస్తున్నారు. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలని కార్ల్ మార్క్స్ లాంటి తత్వవేత్తలు ఊరికే చెప్పలేదు కదా. కష్టపడితే రిచ్ అవ్వడం ఈజీనే అని ఎక్స్పర్ట్స్ అంటున్నారు. మంచి ఐడియాస్, తెలివితేటలు, కాలంతో పాటు పోటీ పడుతూ వెళ్ళగలిగే సామర్థ్యం, ఎప్పటికప్పుడు మెరుగుపడే తత్వం లాంటివి ఉంటే ఎవరైనా కుబేరులు అయిపోవచ్చని చెబుతున్నారు. అయితే కష్టం, తెలివితేటలు, ఐడియాలే కాదు, రిచ్ అవ్వాలంటే ఈ సూత్రాలు కూడా తెలియాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. జీవితంలో ముందు మన దగ్గర ఏవైతే ఉన్నాయో వాటికి మనం కృతజ్ఞులై ఉండాలి. ఉన్న వాటిని ఆస్వాదిస్తేనే నెక్స్ట్ ఏం కావాలో తెలుస్తుంది. నిజంగా మన జీవితంలో ప్రతిదీ ఇంటర్ కనెక్ట్ అయి ఉంటుంది. An action we take often have a ripple effects. Suppose నీ కొలీగ్కి తన ప్రాజెక్ట్లో ఏదైనా క్రిటికల్ సిచ్యువేషన్లో హెల్ప్ చేసినట్లయితే అది నీకు చాలా చిన్నదే అవ్వచ్చు. తర్వాత ఆ కైండ్నెస్ చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. తను నీకు చాలా సపోర్టివ్గా ఉంటూ ఆ విషయాన్ని ఇంకో నలుగురికి చెప్తాడు. దానివల్ల నీకు రెస్పెక్ట్ పెరుగుతుంది, నీ పనిలో improvement and boosting your own moral, ఏదో ఒక సెన్స్ ఆఫ్ ఫుల్ఫిల్మెంట్. కొంతమంది డబ్బులు ఖర్చు పెట్టడానికి వెనకాడుతూ ఉంటారు. అయితే వాళ్ళు తెలుసుకోవాలి, మనీ అనేది ఒక ఎనర్జీ లాంటిదని. దాని విషయంలో ఎప్పుడు పిసినారిగా వ్యవహరించరాదు. Money is like energy. For example, ఒక వ్యక్తి కొత్త స్కిల్స్ అయిన generative AI, prompt engineer or coding, marketing లాంటి స్కిల్స్ డబ్బులు పెట్టి నేర్చుకోవడానికి వెనకడుగు వేస్తారు. వాళ్ళు ఏమనుకుంటారంటే, నేను ఈ కోర్స్కి 10,000 రూపీస్ పే చేస్తే అంత డబ్బు లాస్ అవుతానేమో అని అనుకుంటారు. కానీ ఒకసారి ఆ నాలెడ్జ్ వల్ల better high paying job or freelance opportunities వస్తాయని ఆలోచించరు. అలా ఖర్చు చేసిన మనీ ఒక ఇన్వెస్ట్మెంట్లా పనిచేస్తుంది. డబ్బు సంపాదించడానికి ఎన్నో అవకాశాలున్నాయి, లెక్కలేనంత మనీ ఉంది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల జాబ్స్ కరువు అవుతాయని అనుకోవడం పొరపాటు. రీసెంట్గా ఎన్విడియా CEO అయిన జెన్సెన్ వాంగ్ ఏమన్నారంటే, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనుషులను రీప్లేస్ చేయదు, జస్ట్ మాన్యువల్ వర్క్ని తగ్గిస్తుందంతే. ఫర్ ఎగ్జాంపుల్, ఒకప్పుడు క్యాలిక్యులేషన్ చేయడానికి మన మెదడు మాత్రమే ఉపయోగించేవాళ్ళం. ఆ క్యాలిక్యులేషన్కి చాలా టైం పట్టేది. తర్వాత క్యాలిక్యులేటర్ వచ్చి ఆ టైం ఎంత తగ్గించింది. అలానే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎలా వాడాలో, ఎలా ఉపయోగించాలో తెలుసుకుంటే ఈ మార్కెట్ ప్లేస్లో మీరు కూడా సస్టైన్ అవ్వగలుగుతారు.
అలాగే డబ్బు వెనుక పరిగెడితే అది మన నుంచి దూరంగా వెళుతుంది. అదే నీ పనిని నమ్ముకొని ముందుకు వెళితే లెక్కలేనంత డబ్బు నీ వెంట వస్తుంది. Do what you love and trust the process. నువ్వు కోటీశ్వరుడవడానికి అర్హుడవు, డబ్బులు సంపాదించగలవు, ఆ శక్తి సామర్థ్యాలు నీకున్నాయని నువ్వు నమ్ము. ఫర్ ఎగ్జాంపుల్, హనుమంతునకు కూడా తన బలం జాంబవంతుడు చెప్పేంత వరకు తనకు తెలియదు. సో ఎవరో వచ్చి చెప్పేంత వరకు వెయిట్ చేయకు. శ్రీశ్రీ మహాకవి ఊరికే అనలేదు, కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు, అది చేత కాకపోతే పాకుతూ పో, అంతేకాని ఒకే చోట అలా కదలకుండా ఉండిపోకు. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగసి ఎగసి పడుతుంటే మరి నువ్వు? సృష్టిలో చలనమున్నది ఏది ఆగిపోకూడదు. పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు, అనుకున్నది సాధించాలని నీలో కసికసిగా ప్రవహించే నెత్తురుతో సహా ఏది ఏది ఆగిపోవడానికి వీల్లేదు. మళ్ళీ చెప్తున్నా, కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్కని చిందిస్తేనే చరిత్రను రాయగలమని తెలుసుకో. మనీ విషయంలో మీ టార్గెట్ రీచ్ అయ్యే క్రమంలో చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకోవాలి. ఒక్కొక్కటి సాధిస్తూ పోతూ ఉంటే వచ్చే కిక్కే వేరు. అది మీ పెద్ద లక్ష్యాలను చేరుకునేందుకు ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మేం పెట్టే వీడియోస్ మీ దాకా వస్తాయి. Thanks for watching our videos. Jai Hind.